ఫర్ the people topic వద్దాం. ప్రతి వాళ్ళు కదిలితే ప్రజల కోసమే అన్నీ చేస్తున్నాం, దానికోసమే సిద్ధపడుతున్నాం అన్నటువంటి మాటలు రాజకీయాల్లో రోజు చూస్తున్నాం. ఎన్నికల సందర్భంగా జరిగినటువంటి సంఘటనలు చూసిన తర్వాత కొంతమంది అరాచకవాదులు పెట్టరేగిపోయిన తర్వాత ఇది కూడా ప్రజల కోసమేనా, ఇది కూడా ప్రజలకు సేవ చేసేటటువంటి దానిలో భాగమా, ఇలా ఆలోచించగలమా? చాలా విచిత్రమైనటువంటి విషయాలు చూస్తున్నాం, కామెంట్స్ చూస్తున్నాం. అలాగే పెద్దరికం అనేది లేదు, బాధ్యత అనేది లేదు, ఏది పడితే అది మాట్లాడేస్తున్నటువంటి వైనం రాజకీయ నాయకులకు అలవాటుగా మారిపోయింది. పర్వాలేదు, మా పార్టీ తరపున లేదా మా వాదనతో ఏదైనా మాట్లాడొచ్చు అనే తెగింపు కనిపిస్తోంది. ప్రజలకు కొంత ఇంగితం ఉంటుంది అన్నటువంటి స్పృహ కూడా లేనటువంటి రాజకీయాలు ఇవాళ చూస్తున్నటువంటి నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఎన్నికల సంఘటనలు పూర్తిగా పల్నాడు ప్రాంతానికి సమీపించి వస్తున్నటువంటి సమాచారం చూసిన తర్వాత కక్షపూరితమైనటువంటి రాజకీయాలు ఎవరిని ఇబ్బంది పెడుతున్నాయి, నాయకులనా లేక సామాన్య కుటుంబీకులనా అన్నటువంటి ప్రశ్న కూడా మన ముందు నిలబెట్టి వెక్కిరిస్తున్నటువంటి దశలో మనం ఏం చర్చించాలి, ఎవరిని ఉద్ధరించాలి, అలాగే ఎవరిని శిక్షించాలి, ఎవరిని నమ్మాలి, ఏ మాట నిజం ఏ మాట అబద్ధం, కనపడుతున్నదంతా నిజమేనా, దాంట్లో కూడా కన్ఫ్యూజన్. ఈవీఎంలు బద్దలు కొట్టినటువంటి ఒక ఎమ్మెల్యే వ్యవహారం మొత్తం గమనించినప్పుడు ఇవాళ ఆయనకు సంబంధించినటువంటి లాయర్ కొన్ని వ్యాఖ్యలు చేశారు, చదివి వినిపిస్తా. ట్విట్టర్లో నారా లోకేష్ ఈవీఎం ధ్వంసం చేసిన వీడియో పోస్ట్ చేశారు. ఆ వీడియో ఆధారంగా కేసు నమోదు చేశారు. నోటీసులు ఇవ్వకుండా అరెస్టుకు వెళ్లటం సరికాదట. అలాగే పిన్నెల్లిని అరెస్టు చేయాలని ఈసీ నేరుగా ఆదేశాలు ఇవ్వటం కూడా సరికాదట. ఇక లోకేష్ ట్విట్టర్లో పెట్టిన వీడియో ఆధారంగా ఇదంతా చేస్తున్నారు అన్నటువంటిది ప్రధానంగా ఆయన మాట్లాడింది. గుర్తు తెలియని వ్యక్తులు ఈవీఎం ధ్వంసం చేశారని పోలింగ్ ఆఫీసర్ చెప్పారట. నాకు మాటలు రావట్లా, ఏం చెప్పాలో అర్థం కావట్లా, కళ్ళకు కనపడినటువంటి దృశ్యం. అలాగే మరి మార్ఫింగ్ చేశారేమో అన్నటువంటిది కూడా ఉన్నది. మార్ఫింగ్ వీడియో కూడా అయ్యే అవకాశం ఉందట. అఫ్కోర్స్ లాయర్ గారికి అవకాశం ఉన్నాయన్నీ మాట్లాడేస్తారు, వాదించేస్తారు. బట్ కోర్టులో ఏం జరుగుతుందో చూద్దాం. బట్ బట్ ప్రజా కోర్టు అనేది ఒకటి ఉంటుంది ఎప్పుడైనా సరే. నైతికత, చట్టబద్ధత రెండు ఉంటాయని జనం మర్చిపోతున్నారు, ముఖ్యంగా రాజకీయ నాయకులు. సాక్షాత్తు మాచర్ల ఎమ్మెల్యే శ్రీ Pinnelli Ramakrishna Reddy గారు అనేటటువంటి ఒక సీనియర్ ఎమ్మెల్యే ఆవేశంతో వెళ్ళి బద్దలు కొట్టినటువంటి దృశ్యం మీ కళ్ళ ముందు పెట్టా.
మరి లాయర్ వాదన ఇలా ఉంది. అసలు నిజమేది అబద్ధమేది అనేది చర్చిద్దాం. బట్ ఒక పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అయినా మరి మిగతా రాజకీయ పక్షాలు నిశ్శబ్దంగా రాజకీయాలు కొనసాగించేశాయా? ఎన్నికల్లో అలానే సహనంతో ఉన్నారా? ఎక్కడా సంఘటనలు జరగలేదా? విపక్షాల నుంచి ఎప్పుడు ఎక్కడ ఎవరి మీద దాడి జరగలేదా? ఇలాంటి వాదనలు కూడా బలపడుతున్నాయి, వినపడుతున్నాయి. వాటి మీద కూడా కొంత మనం బాధ్యతగా మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఈ చర్చలో మనతో పాటు most senior politician, Congress senior నేత డాక్టర్ తులసిరెడ్డి గారు ఉన్నారు. I'm very happy with you Tulasireddy గారు. ఇవాళ మనం చర్చలో భాగం అవటం, అందులో నా ఛానల్లో మళ్ళీ మీరు వచ్చి ఒక మంచి విశ్లేషణ చేస్తారు అన్నటువంటి ఒక ఆశతో ఎదురు చూస్తున్నా. At the same time Srinivasa Reddy గారు వైసీపీ నేత, అలాగే ఆయన కూడా ఇవాళ ఒక నిండుదనాన్ని, ఒక బాధ్యతతో కూడినటువంటి వివరణని ఇస్తారని ఆశిస్తూ యువ నాయకుడు టీడీపీ నేత చైతన్య కృష్ణ ముగ్గురికి welcome చెప్తూ మొదటిగా ఒకే ఒక విషయాన్ని శ్రీనివాసరెడ్డి గారు మీతో ప్రారంభిస్తా. చూస్తున్నటువంటి దృశ్యాల్లో ఏమైనా అనుమానాలు ఉన్నాయా? పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు బద్దలు కొట్టినటువంటి వైనం
చూస్తున్న దృశ్యాల్లో అనుమాన అనుమానాలు ఉన్నాయా లేవా అనే విషయాన్ని కాసేపు పక్కన పెడితే సార్, మొత్తం వెబ్ కాస్టింగ్ వెబ్ కాస్టింగ్ అనేది ఆ మొత్తం వీడియో అనేది ఇరవై మూడు గంటల యాభై మూడు నిమిషాల ముప్పై సెకండ్లు వీడియో చేయటం జరిగింది
పక్కన పెట్టలేం కదా. యా యా
చేయటం జరిగింది సార్. అలాంటిది అంతసేపు చేసినటువంటి ఆ కార్యక్రమంలో ఈ రెండు నిమిషాల బిట్టు ఈ రెండు నిమిషాల బిట్టు అదేవిధంగా యాభై సెకండ్లు సపరేట్ బిట్
ఓకే
వేరే సెల్ ఫోన్ ద్వారా తీసినట్టుగా మనకి సెల్ డేటా కనిపిస్తుంది. అక్కడ ఏది charging data sixty five percent ఉన్నట్టుగా కనిపిస్తుంది.
ఓకే
అదేవిధంగా సిగ్నల్ సింబల్ కనిపిస్తుంది. అంటే ఎలక్షన్ కమిషన్ అనేది బాధ్యతాయుతంగా ఉన్నదా లేదా? ఏ రోజు జరిగింది అది? పదమూడవ తేదీన మధ్యాహ్నం వారు చెప్పిన లెక్క ప్రకారం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు అది జరిగింది. అక్కడ వీడియో రికార్డింగ్ లో కూడా కనపడుతుంది.
yes
పన్నెండు ముప్పై నిమిషాలకు జరిగితే, ఆ రోజు జరిగితే ఎలక్షన్ కమిషన్ మొత్తం కూడా మరి కలెక్టర్ ఏం చేస్తున్నాడు, ఎస్పీ ఏం చేస్తున్నాడు? అదే రోజు సాయంత్రం ఎలక్షన్ కమిషన్ ముఖేష్ కుమార్ మీనా గారు చాలా ప్రశాంతంగా ఎన్నికలు జరిగినాయి, ఎక్కడా రీపోలింగ్ అవసరం లేదు అని ఎలా ప్రకటించగలిగారు? ఎందుకు ప్రకటించారు అలా? మరి ఆ సదరు వీడియో తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి వాళ్ళ ట్విట్టర్ ఖాతాల్లోనే ఎందుకు హల్చలైంది, అక్కడి నుంచే ఎందుకు వైరల్ అయింది, ఈ విషయాలు పరిగణలోకి తీసుకో.
ఓకే,
మరొక ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే పదమూడవ తేదీన పోలింగ్ అయితే ఇక్కడ నేను వాటిని సమర్థించట్లేదు రాజేంద్ర గారు, ఈ విషయం గుర్తుపెట్టుకోండి.
yes, I do agree.
ప్రజా ప్రాతినిధ్య చట్టం ప్రకారము, ప్రజా ప్రాతినిధ్య చట్టం వన్ థర్టీ ఫైవ్ ఏ ప్రకారం శాసనసభ్యులు పిన్నెల్లి లక్ష్మా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు శిక్షార్హుడు, ఖచ్చితంగా ఆయన లొంగిపోవాల్సిందే. బేసిక్గా ఇది గుర్తుపెట్టుకోండి. అయితే అతను మీరు ఇందాక ఒక మాట అన్నారు, ఆవేశంతో చేశారు అని. ఆవేశంతో కాదు ఆయన చేసింది, ఆవేదనతో చేసింది. ఏంటంటే ఆవేదన ఏంటంటే పదకొండవ తేదీన అదే పాలువాయి గేటు దగ్గర బ్రహ్మారెడ్డి ఎత్తుగడ్డలను ముందుగా పసిగట్టినటువంటి అభ్యర్థి. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి రాజేంద్ర గారు, ఎన్నికల కమిషన్ ఆధ్వర్యంలో ఎన్నికలు జరిగేటటువంటి సమయంలో అభ్యర్థి అధికార పార్టీ అభ్యర్థి లేకపోతే ప్రతిపక్ష పార్టీ అభ్యర్థి అనేది ఉండదు.
Yeah,
మొత్తం వ్యవస్థ మొత్తం కూడా ఎన్నికల కమిషన్ చూసుకుంటుంది, వాళ్ళ కంట్రోల్లోకి వెళ్ళిపోతుంది.
అవును,
ఇక్కడ అందరూ సమానమే. పదకొండవ తేదీన ఆయన చాలా స్పష్టంగా లేఖ ఇచ్చాడు, ఇక్కడ ఇలా జరగబోతుంది, ఎక్కువ పోలీస్ ఫోర్స్ అక్కడ ఇవ్వండి అని చెప్పి అడిగితే పట్టించుకున్న పరిస్థితి లేదు. తర్వాత ఆ తర్వాత ఏం జరిగిందంటే అక్కడ నలుగురు ఏజెంట్స్ ని కూడా, వైసీపీ ఏజెంట్స్ ని కూడా బయటికి ఇచ్చేసి, మరి ఇది రికార్డ్ చేసిన వాళ్ళు వెబ్కాస్టింగ్ ద్వారా దాంట్లో అది కూడా ఉంటుంది కదా, వాళ్ళు నలుగురిని వైసీపీ ఏజెంట్స్ ని బయటికి ఇచ్చేసింది కూడా ఉంటుంది కదా, దాన్ని కూడా చూపించాలి కదా. ఆ నలుగురు వైసీపీ ఏజెంట్స్ ఒకతన్ని అయితే గుడ్డలోడు తీసుకొట్టారండి, దళితుడనే చిన్న భావంతో గుడ్డలోడు తీసుకుంటారు ఒక అతన్ని. అదేవిధంగా ఒక అతనికైతే మెడ మీద గాయం చేశారు ఒక్కంటేనే మరొక వ్యక్తికి. ఇటువంటి దారుణంగా ఇప్పుడు మనము ఎన్నికల కోడ్ మొదలైన తర్వాత రాజకీయ నాయకులు, రాజకీయవేత్తల, పెద్దల యొక్క విగ్రహాలకే ముసుగులేస్తాం. నోరులేని విగ్రహాలకు ముసుగులేసి నోరుండి పని చేయగలిగే వాళ్ళు ఎవరేంటో సజావుగా జరిగేట్టుగా చూసుకునే వాళ్ళని లాగి బయట వేసేసి మేము ఎన్నికలు గుద్దుకుంటాం, రిగ్గింగ్ చేస్తాం, మీరు ఏమన్నా చేసుకోండి అంటే అది ఎట్లా ఎన్నిక అవుతుందండి?
ఫైన్.
అది ఎట్లా ఎన్నిక అవుతుంది?
శ్రీనివాసరెడ్డి గారు ఒక మంచి విషయాన్ని లేవనెత్తారు.
ఆ తర్వాత ఒక్క మాట సార్, ఒక్క మాట.
Yeah, fine.
ఆ తర్వాత మూడు గంటలకి లేఖ రాశాడు, రీపోలింగ్ పెట్టండి ఇలా జరిగిందని. మరలా ఆరు గంటల పది నిమిషాలకు లేఖ రాశాడు సార్. పట్టించుకునే నాదుడు లేడు సార్.
Fine.
అక్కడ ఎంపీ క్యాండిడేట్ గా పోటీ చేస్తున్నటువంటి ఆ అనిల్ కుమార్ యాదవ్ ఇరవై ఐదు సార్లు ఫోన్ కాల్స్ చేశాడు, ఇరవై ఐదు సార్లు.